నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Mutya. Welcome back to izmart Muthu's Kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, సో మనం సరదాగా బెల్లం చాయ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. సో ఈ స్టైల్లో మీరు బెల్లం చాయ్ చేశారంటే సో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి మీరు ట్రై చేసి నాకు కమెంట్స్లో మీకు ఎలా కుదిరిందో చెప్పడం మర్చిపోకుండా కమెంట్ అయితే చేయండి. సో లేట్ చేయకుండా మనం బెల్లం చాయ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అలాగే మనం షుగర్తో చేసుకుంటాం కదా, షుగర్ కన్నా ఎంతో కొంచెంలో కొంచెమైనా బెల్లం చాయ్ బెటర్ కదా. సో హెల్దీ కూడా అందులో. ఈ అల్లం చాయ్ కోసం అయితే మనం సో పాలని వేరే గిన్నెలో వేరే స్టవ్ మీద మనం కాస్తూ ఉండాలన్నమాట. ఇలా పాలైతే తెరులుతూ ఉండాలి. ఇంకొక పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని మీకు రెండు కప్పులు బెల్లం చాయ్ కావాలనుకోండి, ఒకటిన్నర కప్పు అదే కప్పుతో వాటర్ పోయండి. క్లిప్ లో చూపిస్తున్న విధంగా రెండు కప్పుల బెల్లం చాయ్కి ఈ క్వాంటిటీ అల్లం తీసుకోండి. ఒక హాఫ్ ముక్క అల్లం తీసి పీల్ తీసి గచ్చాపచాగా కొట్టుకొని నీళ్లు బాగా వేడిగా మరుగుతున్నప్పుడు ఈ అల్లం ముక్కని ఇందులో వేసేసేయాలి. పాటే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి వేసేస్తున్నాను. మీరు దీని బదులు యాలకులు గచ్చాపచాగా ఒక నాలుగు లేదా ఐదు తీసుకొని కొట్టి కూడా వేయచ్చు అనమాట. అది మీ చాయిస్, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. రెండు వేసి బాగా మరగనిచ్చాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ two table table spoon of tea powder కూడా వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని బాగా మరగనివ్వాలి. ఎలా మరగాలంటే మనం పోసిన one and half cup water almost half cup అయ్యేంత వరకు మరిగించాలి. ఇలా బెల్లం చాయ్ పెట్టేటప్పుడు కానీ ఏ చాయ్ పెట్టేటప్పుడు కానీ ఈ టిప్పు మస్ట్ అండ్ చూడండి. ఇలా స్పూన్ తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఎక్స్ట్రా టేస్ట్ అయితే ఖచ్చితంగా యాడ్ అవుతుందని చెప్పొచ్చు. పౌడర్తో పాటు మనం బెల్లం కూడా కావాల్సినంత వేసేసుకుందాం. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రెండు కప్పుల బెల్లం చాయ్కి ఈ క్వాంటిటీలో మీరు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. సో మీరు బెల్లం కొద్దిగా ఎక్కువ తింటారు అనుకుంటే అటు ఇటుగా చూసుకుని వేసుకోవచ్చు. మనం బెల్లం ముక్క పెద్దగా వేస్తే తొందరగా కర్రదు కాబట్టి ఇలా సన్న ముక్కలుగా కొట్టుకొని వేసేసుకుందాం. మనం పోసిన one and half cup water almost half cup అయిపోయాయి చూసారా. సో అంతవరకు మనం మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ దాకా మరిగించాలి. అలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు పాలు కూడా ఇంకొక పొయ్యి మీద బాగా ఇలా మరిగించుకోవాలండి. ఇలా వేడి వేడి మరిగే పాలు మాత్రమే మన బెల్లం చాయ్ డికాషన్లోకి పోసుకోవాలి. లేదంటే మీరు ఫ్రిడ్జ్లో నుంచి చల్లటి పాలు తీసి పోసారనుకోండి, ఖచ్చితంగా విరిగిపోతుంది అనమాట మన బెల్లం చాయ్. సో ఇలా కాగబెట్టి పోయడం వల్ల బెల్లం చాయ్ అనేది విరిగిపోదు. ఈ టిప్ అయితే మనకి బెల్లం చాయ్కి చాలా ఇంపార్టెంట్, లేదంటే టీ పనికిరాదనమాట. సో ఈ టిప్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, సో that మీకు కమ్మనైన చక్కనైన బెల్లం చాయ్ రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మరుగుతున్న పాలు రెండు కప్పులు అయితే ఇప్పుడు ఇలా మరుగుతున్న మన డికాషన్లోకి పోసుకోవాలన్నమాట. ఆ రెండు కప్పుల పాలు పోసేసిన తర్వాత పాలు కొద్దిగా చిక్కగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మన టీకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. సో పోసేసి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఉడికించుకోండి. మొత్తం పది నుంచి పదహైదు నిమిషాల వరకు మన టీ ఎంత బాగా ఉడికిస్తే అంత టేస్టీగా ఉంటుందండి. ఐదు నిమిషాలు మన బెల్లం చాయ్ ఉడికిన తర్వాత ఇంకా మనం ఫిల్టర్ తీసుకొని, సో టీ ఫిల్టర్ తీసుకుని వడగట్టేది. సో ఇలా ఫిల్టర్ చేసుకొని బిస్కెట్స్తో కానీ లేదంటే తెలంగాణ స్టైల్లో మురుకులతో కానీ వేసుకొని తింటే కాంబినేషన్ అయితే అదర్స్. మీకు అలా కాంబినేషన్ ఇష్టం లేదన్నా ప్లెయిన్ బెల్లం చాయ్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో మీరు ట్రై చేయకపోతే ట్రై చేసి నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఖచ్చితంగా లైక్ చేయడం, కమెంట్ చేయడం అండ్ మీ ఫీడ్బ్యాక్ చెప్పడం మర్చిపోకండి. సో మీ ఫీడ్బ్యాక్ నాకు నెక్స్ట్ రెసిపీ చేయడానికైనా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. మరిన్ని సింపుల్ టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.